హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. నిన్న బాబు బర్త్డే అయింది కదా, మొత్తం కూడా చాలా బాడీ పెయిన్స్ వచ్చేసాయి ఇంట్లో పనులన్నీ చేసుకునేసరికి. సో వీడియోస్ కూడా ఎక్కువగా షూట్ చేయలేకపోయానండి. కుకింగ్ చేయటాలు, చుట్టాలు రావటాలు అవంతా కొంచెం గ్రాండ్గానే, అంటే ఇదివరకు చేసేదానికన్నా ఈసారి చాలా బాగా జరిగింది. అయితే ఈ వీడియోలో మెయిన్ నేను చెప్పాల్సింది ఏంటంటే, నేను చాలా మటుకు ఎవరి జోలికి వెళ్ళట్లేదండి. కొంచెం నాకు అన్ఫేర్గా మాట్లాడినా, లేదంటే నన్ను కొంచెం ఇబ్బంది పెట్టేలా మాట్లాడినా కూడా చూడి చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నాను అనమాట. అంటే బ్లాక్ చేయటాలు అవేం చేయట్లేదు. సర్లే, మనం జన జనం మధ్యలో బతుకుతున్నాం కదా, సోషల్ మీడియాలో బతుకుతున్నాం కదా, నాలుగు నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారు అన్నట్టు నేను చాలా ఓపికతోటి, అసలు మీకు కొన్ని కామెంట్స్ కూడా నేను చెప్పట్లేదు. నా పని నేను ఏం చేస్తున్నానో అది మాత్రమే చూపిస్తున్నాను. ఏదైనా నాకు మంచి జరిగితే మీకు మంచి జరుగుతుందని చెప్తున్నాను, అంతేగాని ఇంకా వేరే ఉద్దేశం నాకు ఏమీ లేదు. ఇప్పుడు మీరు మీషోలో డబ్బులు వస్తున్నాయని చెప్పాను, నచ్చితే చేసుకోండి, లేకపోతే వదిలేయండి. ఫ్లిప్కార్ట్లో డబ్బులు వస్తున్నాయని చెప్పాను, నచ్చితే చేసుకోండి, లేకపోతే మానేయండి. అదేవిధంగా నాకు ఫేస్బుక్లో డబ్బులు వస్తున్నాయని చెప్పాను, మీరు కూడా చేసుకోండి, బాగుపడతారు, లేదంటే లేదు, అంతే. అయితే ఈ మధ్యన కొంచెం అన్ఫేర్గా, అంటే నన్ను ఇబ్బంది పెట్టేలాగా ఒక సిస్టర్ కామెంట్ చేస్తున్నారు. పెద్దగా నేను పట్టించుకోవట్లేదు. చెప్పాను కదా, జనంలో ఉంటున్నాం కాబట్టి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడతారని. నేను అసలు ఆ ఫోన్ పట్టుకుంటానికి కూడా నాకు టైం లేదనమాట. నైట్ లెవెన్ ఓ క్లాక్కి చూశానండి కామెంటు, స్టిచ్చింగ్ ఛానల్. ఇప్పుడు వ్లాగ్స్ ఛానల్లో ఏదో ఒకటి పెడుతున్నారులేండి, సరే పట్టించుకోవట్లేదు పెద్దగా, అన్నిటికి రియాక్ట్ అవుతుంటే బాగోదులే, చూసి చూడనట్టు వదిలేస్తున్నాను అనమాట. స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టారు. ఏమని పెట్టారంటే, మీరు వేసుకుంటున్నారు కదా రివ్యూ ఇవ్వడానికి, మళ్ళీ మీకు అసలే స్కిన్ ప్రాబ్లం ఉంది, స్కిన్ ఎలర్జీ ఉంది, సో ఇలా వేసుకుని చూపిస్తే మళ్ళీ మీరు రిటర్న్ పెడుతున్నారు, ఏ మీకు ఎంత సెల్ఫిష్ అన్నట్టు మొత్తం చాలా పెద్ద కామెంట్ రాశారు. ఆ కామెంట్ని అయితే డిలీట్ చేశానండి స్టిచ్చింగ్ ఛానల్ నుంచి. సో నేను యాక్చువల్గా అయితే బ్లాక్ చేసేద్దాం అనుకున్నాను, కానీ మనసు ఒప్పుకోలేదనమాట. అందరూ కావాలి కదా మన ఫ్యామిలీ అన్నప్పుడు, అటు ఇటుగా ఉంటారులే అన్నట్టు. అంటే ఇప్పుడు చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి ఫ్యామిలీస్, అంతేగాని బంధాలను తెంపుకోలేం కదా. చాలా మటుకు నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నాను అనమాట. బ్లాక్ చేయడాలు చాలా మటుకు తగ్గించేశాను. అయితే ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, నాకు ఎప్పుడైతే స్కిన్ ఎలర్జీ వచ్చిందో అప్పటి నుంచి పిల్లలు కానీ మా వారు కానీ సపరేట్గానే పడుకుంటున్నారు, టవల్స్ వేరే, అవన్నీ వేరే. అంత ప్రికాషన్ తీసుకున్నప్పుడు నేను వేసుకున్న బట్టల దగ్గర ఎందుకు తీసుకొని చెప్పండి. నేను ఆల్రెడీ డాక్టర్ని కన్సల్ట్ చేశాను, స్పెషల్గా దీనికోసమే అపాయింట్మెంట్ తీసుకుని మరి వెళ్ళాను. ఇలా రివ్యూస్ ఇవ్వాలండి, నా జాబ్ అది. అయితే కొన్ని చూపిస్తాను, కానీ అన్నీ వేసుకుని చూపించను, కొన్ని అయితే వేసుకుని చూపించాల్సిందే, లేదంటే నాకు ఎక్కువ కొనరనమాట. సో అలాంటప్పుడు నేను ఏం చేయాలి అంటే, యాక్చువల్గా మీకు వచ్చిందే దీనివల్ల, ఈ బట్టల వల్లే, స్టిచ్చింగ్ చేయడం వల్ల వచ్చిందా? మీరు స్టిచ్చింగ్ ఎప్పటి నుంచి చేస్తున్నారు, అప్పుడు రాంది, ఇప్పుడు రీసెంట్గా వచ్చిందంటే మేబీ దీంట్లో కూడా ప్రాబ్లం ఉండొచ్చు కదా. మీరు చేయాల్సింది ఒకటేనండి, ముందు స్ప్రే కొట్టండి. స్ప్రే కొట్టేసి మొత్తం కూడా డ్రెస్ని ఉల్టా తిప్పేసుకుని స్ప్రే కొట్టేసి కొంచెం ఒక వన్ అవర్ టూ అవర్స్ వదిలేయండి. వదిలేసిన తర్వాత వేసుకోండి. వేసుకుని మీరు ఎంతసేపు వీడియో తీస్తారో అంతసేపు తీసేసి మళ్ళీ దాన్ని స్ప్రే కొట్టేసి, మొత్తం కూడా స్ప్రే కొట్టేసి మళ్ళీ ఎండలో అయినా సరే, లేదంటే గాలికైనా సరే, లేదంటే మనకి అది ఉంటే చూడండి హెయిర్ డ్రయర్ హీట్ వస్తుంది కదా, మనం జుట్టు ఆరబెట్టుకుంటాం, దాంతోనే సరే మొత్తం కూడా హీట్ చేసేసి ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ వదిలేయండి, అప్పుడు రిటర్న్ పెట్టేసి పంపించేసేయండి, అసలు ఏ ప్రాబ్లం ఉండదని చెప్పారనమాట. నేను ప్రతిదీ వీడియోలో చెప్పాలండి, నా పని ఏదో నేను చేస్తున్నాను, నాకు తెలియదండి ఎదుటోళ్ళకి రోగాలు వస్తాయని ఎవరైనా అనుకుంటారా? స్కిన్ ఎలర్జీ మనకు వచ్చింది వేరే వాళ్ళకి రావాలి అని అసలు ఆ థాట్ ఎలా వచ్చింది అనడానికైనా సరే, కామెంట్ పెట్టడానికైనా సరే, ఇంత పెద్ద ప్రాసెస్ మీకు వీడియోలో చెప్తే కానీ అర్థం కాదా? మాకు కామన్ సెన్స్ ఉంటుంది కదా, మేము డిగ్రీలు చదివి ఇక్కడ దాకా వచ్చాం, మాకు కూడా కామన్ సెన్స్ అనేది ఉంటుంది కదా. ప్రతిదీ చెప్పాలా? నేను ఇలా చేశానండి, ఇలా స్ప్రే కొట్టానండి, ఎండలో వేసానండి, ఇలా ఆరబెట్టానండి, మాకు తెలియదా అండి ఏం చేయాలో? నేను ఈరోజు పెడితే వీడియో రేపు మీకు ఎడిటింగ్ వస్తుంది, అదేవిధంగా మీకు రిటర్న్ వెళ్తుంది అనమాట. నేను వీడియోలో వాయిస్ ఇచ్చేటప్పుడు మేబీ అటు ఇటు అవ్వచ్చు, రిటర్న్ పెట్టేశానండి ఇది వచ్చేసి తీసుకెళ్ళిపోతారు అనేది మేబీ టూ డేస్ ముందు జరగవచ్చు ఆ విషయం. సో ఈరోజు చెప్పానంటే ఏంటి అర్థం, ఈరోజు ఇప్పుడు అయిపోయినట్టు కాదు కదా, నిన్న తీసిన వీడియో ఈరోజు నేను అప్లోడ్ చేస్తాను అంటే ఇప్పుడిప్పుడు లైవ్లో కాదు కదా, హాట్ హాట్గా రాదు కదా. నేను ఏ డ్రెస్ అయినా సరే వేసుకుంటే నేను ఒక గంట ముందు స్ప్రే కొట్టిన తర్వాతనే వేసుకుంటాను, ఎందుకంటే వాళ్ళ రోగాలు మనకు వస్తాయి కదా. నేను మళ్ళీ తీసిన తర్వాత మళ్ళీ స్ప్రే కొట్టి ఎండలైనా వేస్తాను, లేదంటే హెయిర్ డ్రైయర్తోనే చేస్తున్నాను. చేసిన తర్వాత ఒక ఫైవ్ అవర్స్ తర్వాత నేను రిటర్న్ పెడుతున్నాను. రిటర్న్ పెట్టిన ఒక ఫైవ్ అవర్స్కి సిక్స్ అవర్స్కి లేదంటే ట్వెల్వ్ అవర్స్ తర్వాత వచ్చి తీసుకుంటారు. వాళ్ళు తీసుకుని వాళ్ళు ప్యాకింగ్ చేసుకున్న తర్వాత వేరే వాళ్ళు వేరే వాళ్ళు మళ్ళీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుని టూ త్రీ డేస్ ఏది ఏమైనా సరే నా దగ్గర నుంచి మాత్రం ఫ్రెష్గానే వెళ్తుందండి. నేను డాక్టర్ని అడిగి, డాక్టర్ కంటే మన పెద్ద గొప్ప వాళ్ళు ఏం కాదు కదా, వాళ్ళు చెప్పారు కదా స్ప్రే బాగా కొట్టేసి ఎండలో పెట్టమని. మెయిన్ వేడి తగలాలంట, వేడి తగిలితేనే ఏమీ ఉండవంట. నాకు ఇప్పటికీ ఎనిమిది స్ప్రేలు అయినాయి తెలుసా, అది కూడా వీడియోలో చెప్పాలా మీకు? నేను ఎనిమిది బుక్ చేశానండి, ఎనిమిది అయిపోయినాయండి అని అప్పుడే చిన్న చిన్న హింట్లు ఇస్తున్నా. వచ్చిన డబ్బులన్నీ స్ప్రేలకే సరిపోతున్నాయండి. ప్రతి మనిషికి ఒక ప్యాషన్ ఉంటుందండి, డబ్బు కోసం అందరూ చేయలేరు. నాకు రివ్యూస్ ఇవ్వడం అనేది నా ప్యాషన్ అనమాట. సో కాబట్టి ఈ ఫీల్డ్ని నేను కంటిన్యూ చేసుకుంటున్నాను. కొన్ని ఉన్నాయి ఆన్లైన్ ఆర్డర్స్, ఎంతమంది ఇప్పటికీ కూడా మా ఆర్డర్ తీసుకొని మా ఆర్డర్ తీసుకొని అంటున్నారు. నేను కుట్టలేనండి, నా వల్ల కాదు, నాకు టీచింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్, స్టిచ్చింగ్ కూడా ఇంట్రెస్టే, అది దానికి ఒక లిమిట్ ఉంటుంది నాకు. నేను ప్ర డబ్బు కోసం ఓ రాత్రి పగలు కుట్టి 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 నా ఆరోగ్యాన్ని పాడు చేసుకుని పిల్లల్ని నేను రిస్క్లో పెట్టుకోలేను. ఫస్ట్ నా ఫ్యామిలీ ఇంపార్టెంట్, తర్వాత నా స్టిచ్చింగ్, తర్వాత నా యూట్యూబ్ ఛానల్, తర్వాత నా రివ్యూస్. అలాగంటూ ఒక గోల్ ఉంది, ఒక లెక్క ఉంది, అంతా కూడా ప్లానెడ్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు నాకేదో ఇన్ని ఆర్డర్స్ వస్తున్నాయని చెప్పేసి నేను తీసుకున్నాను అనుకో, నేను కుట్టలేను కూడా, నాకు అంత సీన్ కూడా లేదు. నేనేం ఫస్ట్ నుంచి పెద్ద టైలర్ని కూడా కాదు, ఇప్పటికీ కాదు, ఎప్పటికీ నేను పెద్ద టైలర్ని అయితే అవ్వాలనుకోవట్లేదు. ఒక మంచి యూట్యూబర్గా, ఒక మంచి టీచింగ్ ఫీల్డ్లో ఉండాలనుకున్నదే నా లక్ష్యం అనమాట. ఎప్పటికైనా ఒక మంచి టీచర్గా ఉండాలి, మీకు ఒక పెద్ద టైలర్గా ఉండాల్సిన అవసరం లేదు. నాకన్నా మీరు బాగా కుట్టొచ్చేమో, నేను ఒప్పుకుంటున్నాను కదా. నేను ఎంతమంది ఒప్పుకోమన్నా, ఎంతమంది ముందు ఒప్పుకోమన్నా ఒప్పుకుంటాను. నేను ఒక మంచి టైలర్ని అయితే కాదండి, కానీ మంచి టీచర్ని.
ఏ వీడియోలోకైనా వెళ్ళి నాకు అక్క ఇది అర్థం కాలేదు అక్క నువ్వు చెప్పక్క అంటే ఖచ్చితంగా చెప్తాను. నేను చెప్తే అర్థమవుతుంది, నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా. నేను చెప్తే మీకు అర్థమవుతుంది. ఆ విధంగా నా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్. ఒక్క వీడియో నేను పదిసార్లు చెప్తాను. పైపింగ్ వీడియో అయితే ఫస్ట్లో ఎవరు చూసేవారు కాదు. సో ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి పైపింగ్ నా మెథడ్లో వచ్చి, ఎందుకంటే ఒక్క విషయాన్ని నేను వంద సార్లు చెప్పమని చెప్తాను, నాకు విసుగు రాదు. ఎందుకంటే నాకు ప్యాషన్, చెప్పడం అంటే నాకు ఇష్టం. సో ఇప్పుడు పైపింగ్ అంటే ఒక క్రేజ్ అనమాట. నీ వల్లే పైపింగ్ వచ్చిందాక అని ఒక రేంజ్లోకి వెళ్ళిపోయారు అందరు. ఎందుకంటే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి నాకు విసుగు రాదు, అవతల వాళ్ళు కూడా విసుగు రాకుండా చేస్తాను. ఎందుకంటే వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ అలా ఉంటుంది. కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరం లేదండి. నేను పెద్ద సెల్ఫిష్ని అయితే నేను అసలు వీడియోస్ పెట్టనే పెట్టాను సెల్ఫిష్ అయితే. ఎందుకు నా విద్యను ఎందుకు వేరే వాళ్ళకి చూపించాలి? నేను ఎంతో కష్టపడి నా తెలివితేటలు యూస్ చేసుకుని టిప్స్ అన్ని కనుక్కున్నాను. ఏ యూట్యూబ్ ఛానల్ నాకు చెప్పలేదండి, ఏ యూట్యూబర్ కూడా నాకు చెప్పలేదు. నేను నా అంతట నాకు సొంతంగా కొన్ని తెలివితేటలు వాడుకుని నేను సొంతంగా ముందుకెళ్ళాను తప్ప, అంతేగాని ఎవ్వరు కూడా నా వీడియోస్ని ప్రమోట్ చేయలేదు. ఇప్పటికీ చాలామంది నేర్చుకున్నా కూడా నా పేరు చెప్పరు. అయినా ఏం పర్వాలేదు, ఆ దేవుడైతే ఉన్నాడండి. ఏ ఏ రకంగా హెల్ప్ చేయాలో ఆ రకంగా చేస్తారు. ఇప్పుడు మనం వీళ్ళకి చేసాం హెల్ప్, వీళ్ళే మనకి చేయాలని ఏం లేదు, వేరే వాళ్ళు వచ్చి కూడా చేస్తారు. ఓకేనా? మీరేం టెన్షన్ పడద్దు. అవసరంగా అనవసరంగా అవసరం లేకుండా మీరు కామెంట్స్ చేయకపోతే మంచిది. నేనేం సెల్ఫిష్ని కాదు, మీరు అలా అనుకుంటే నేనేం చేయలేను. ప్రతి వీడియోలో నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదండి. స్ప్రే కొట్టి మాత్రమే నేను రిటర్న్ పెడతాను, అది కూడా ఎండలో ఆరబెట్టి, ఎండ లేకపోతే హీటర్ తోటి హీట్ చేసి. అర్థమైందండి? నేను ఈ టాపిక్ మీద అయితే ఇంకా మళ్ళీ వీడియో చేయనండి, నాకు విసుగొచ్చేస్తుంది ఇంకా. సో ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే లైక్ చేయండి.